హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంకా ఇక్కడ చూడండి, టంటడాయ్, సమ్మర్ వచ్చిందంటే చాలు మనకి గుర్తుకొచ్చేది ఏంటిది? Water melon.
నేనైతే వాటర్ మిలాన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే చాలు అందరూ ఐస్ క్రీమ్లు, జ్యూసులు ఇవే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా. ఇంకా మా పిల్లలు కూడా యూట్యూబ్లో చూసి mummy watermelon juice, watermelon ice cream చేయమంటే సరేలే చేద్దామనేసి నాకు వచ్చినట్టు నేను చేస్తానంటే వాళ్ళు మాట వినకుండా వాళ్ళు చెప్పిన స్టైల్లోనే చేపించుకున్నారు. యూట్యూబ్లో ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదండి. వాటర్ మిలాన్కి మిడిల్లో హోల్ పెట్టేసి ఇంకా పీసెస్ మొత్తం స్మాష్ అయిన తర్వాత ఇంకా వాటర్ మిలాన్కి ట్యాప్ లాగా పెట్టి జ్యూస్ లాగా అయితే తీసుకుంటున్నారు కదండి. ఇంకా అది చూసి మా పిల్లలైతే అలా చేయమన్నారు. ఇంకా అది కుదరని పని రా నాయన అనేసి ఇంకా నేనైతే వాళ్ళు చెప్పిన స్టైల్లోనే ట్రై చేశాను. ఇంకా కొంచెం జ్యూస్ అయితే కిందనే పోయింది. ఇంకా మిగిలంగా అయితే రెండు గ్లాసులు అయితే అయ్యింది. జ్యూస్ ప్రిపేర్ చేసేంత వరకు మా పిల్లలైతే ఆగట్లేదండి. ఇంకా నేను తాగుతా అంటే నేను తాగుతా అని ఇద్దరైతే లాక్కుంటున్నారు. ఉండండి రా నాయన, నేనైతే వీడియో షూట్ చేసుకుంటాననేసి అంటే నా చేతినైతే కదిలిస్తూ ఉన్నారు. మొత్తానికైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చెరొక గ్లాస్లో అయితే షుగరు అలాగే ఐస్ క్యూబ్స్ కలిపి ఇచ్చేసాను. ఇందులో లెమన్ కొంచెం అలాగే పుదీనా ఉంటే ఇంకా బాగా టేస్ట్ కుదురుతుండే. మొత్తానికైతే బాగానే ఉందండి. ఇంకా మా పిల్లలైతే ఈ జ్యూస్ని చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. మనం అప్పుడప్పుడు బయటికి వెళ్ళి తాగుతూ ఉంటాం కదా, మనమే ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా వాటర్ మిలాన్ కట్ చేసేటప్పుడు మా పిల్లలు అయితే ఇలా కట్ చేయి అలా కట్ చేయి మమ్మీ అనేసి ఎన్ని ఐడియాలు ఇచ్చారో నాకైతే. మరి మీరు కూడా ఈ వాటర్ మిలాన్ జ్యూస్ ప్రిపేర్ చేశారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి.